ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటున్నప్పుడు మీరు ఖచ్చితంగా మిస్ చేయకూడని రెండు ఇంపార్టెంట్ పరీక్షలు ఏంటో చూద్దామా? ముఖ్యమైన test A M H, anti Mullerian hormone. Me eggs reserve తక్కువగా ఉన్నాయా, తక్కువ నెంబర్ ఆఫ్ ఎగ్స్ ఉన్నాయా, ప్రెగ్నెన్సీ ఎంబ్రియోస్ వచ్చే ఛాన్సెస్ తగ్గిపోతాయా అనే దానికి నిదర్శనం. ఈ ఏఎంహెచ్ టెస్ట్ ఒక్కొక్కసారి బాగా ఎక్కువగా ఉన్నప్పుడు హార్మోనల్ ఇంబ్యాలెన్స్, పీసీఓఎస్ సమస్య ఉందా అనేది కూడా మనకి నిర్ధారణ అవటానికి అవకాశం ఉంది. So this is one important test. Second test is prolactin. So prolactin levels కూడా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉన్నప్పుడు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటున్న వాళ్ళలో అరవై శాతం మందికి ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ప్రొలాక్టిన్ లెవెల్స్లో అవతవకలు మనం చూస్తూ ఉంటాం. ఈ పరీక్ష చేసుకుని దీన్ని సింపుల్ ఎనిమిది వారాల పాటు వారానికి ఒక టాబ్లెట్ చొప్పున వేసుకుని కరెక్ట్ చేసుకుంటే తర్వాత దీనికి ఎటువంటి ఫర్దర్ ఫాలోఅప్ అవసరం ఉండదు. సో ఈ టూ టెస్ట్ మిస్ చేయమాకండి. Follow me for more.